వేదికకు నమస్కారం. అంబేద్కర్ పేరిట హైదరాబాద్ నగరంలో ఇంత నిటారుగా నిలబడ్డ ఈ యూనివర్సిటీకి నమస్కారం. 77 ఏళ్ల స్వాతంత్రం తర్వాత చాలా గట్టిగా ఘనంగా సామాజిక సాధికారిత ఉత్సవాలు చేసుకుంటున్న ఒక సంఘటనలకు, సందర్భానికి నమస్కారం. నాకంటే ముందు చదివిన కవులు వాళ్ళు చదివిన కవిత్వాన్ని విని దానికి భిన్నమైన కవిత్వాన్ని ఎంచుకోవడం కోసం అప్పటి నుంచి నా నోట్స్ అంతా వెతుకుతున్నాను. ఇవాళ అంబేద్కర్ కానీ, జ్యోతిబా పూలే కానీ, సావిత్రిబాయి పూలే కానీ, ఇంకా ఎవరైతే ఈ సమాజాన్ని మార్చడం కోసం, ఈ సమాజం ఇలా కాదు ఇలా ఉండాలి అని తమ జీవితాన్ని తర్పణగా చేసి ఆ మార్గంలో ఉంచడం కోసం కృషి చేసి మళ్ళీ వాళ్ళు చెప్పిన ఏ విలువలైతే, ఏ ఆదర్శాలైతే కావాలో ఈ సమాజానికి మళ్ళీ గుర్తు చేయడం కోసం ఈ సభ, ఈ ఉత్సవాలు. అప్పుడు నేను ఎంచుకున్న కవిత 4 కవితలు కానీ దాంట్లో చివరి నిమిషంలో ఇప్పటికిప్పుడు ఎంచుకున్న కవిత విలోమం. విలోమం అంటే పారాడాక్స్. నువ్వేం చెప్తున్నావో దానికి భిన్నమైనది అని అర్థం. విలోమం అంతా తలకిందులు. నువ్వేమి చెబుతున్నావో ఆ మాటల అర్థం నిజం కాదు, అంతా తలకిందులు. నువ్వేమి చెబుతున్నావో ఆ మాటల అర్థం నిజం కాదు. నువ్వెలా కనిపిస్తున్నావో ఆ కనిపిస్తున్నది నువ్వు అసలు కానే కాదు. చెబుతున్నది కనిపిస్తున్నది అంతా విలోమం, పారాడాక్స్. అంతా తలకిందులు, అంతా మేకింగ్ ఆఫ్ కట్టుకథ, మిథ్యా వాస్తవం is equal to అబద్ధం టు the power of అబద్ధం. మాటల వెనుక, చేతల వెనుక, నమ్మకం వెనుక, నవ్వుల వెనుక దాగిన మూగిన సత్యాల అసత్యాల్లోంచి తవ్వుకొని ఇటు ఇంకాస్త ఇంకా లోపలికి తొలుసుకుంటూ వెళ్ళి తేలవలసిన సత్యాల కోసం వెదుకులాడటం అబద్ధం లాంటి దినచర్య.
ఇప్పటి వరకు నమ్ముతున్నదేది నిజమేమీ కాదు, ఇప్పటి వరకు నమ్ముతున్నది నిజమేది కాదు. అలాగని నువ్వు ఒక నమ్మకంగా మారాక బతుకుతున్నది నిజం అంతకన్నా కాదు. అంత తలకిందులు. నీ నమ్మకాలన్నీ ఇదివరకే ఏర్పడిన చట్రాల్లోంచి దిగుమతై, నీ నమ్మకాలన్నీ ఇదివరకే ఏర్పడిన చట్రాల్లోంచి దిగుమతై అవే నమ్మకపు వేషధారుల్లా భ్రమింపజేస్తున్నప్పుడు ఆ కొనసాగింపు నమ్మకంగా మారినది నువ్వు. నువ్వు ఒక మతానివి, నువ్వు ఒక కులానివి, నువ్వు ఒక ఉపకులానివి, ఒక ప్రాంతానివి, ప్రాంతంలో గొంతెత్తుతున్న మరో విముక్తి నినాదానివి, ఉమ్మడి వారసత్వంలో ఉమ్మగిల్లిన ఒకానొక సందర్భానివి. నువ్వొక ఓటువి, అమ్ముడై అమ్ముడు కాక చౌరస్తాలో గమ్యమెటో తెలియక బిక్కుబిక్కుమనే ఒక సగటు దేశానివి. మార్కెట్ సంధించిన వ్యూహంలో భూమి మీద పాదం మోపి నీకంటూ ఒక అస్తిత్వం లేని ఒక మారకపు వస్తువివి, ఒక ముడిసరుకువి. ఏ విలువ లేని, నిర్ణయం కాని లేదా నిర్వచించబడని ఉత్తుత్తి శూన్యానివి నువ్వు. అంతా తలకిందులివి. నీ లోపలి అద్దంలోంచి నువ్వొక ప్రతిబింబంలా కాక, నీ లోపలి అద్దంలోంచి నువ్వొక ప్రతిబింబంలా కాక ఏ ప్రతిఫలనము అంటని బింబంలా మాత్రమే కనిపించే నువ్వు గణనలో మరో అంకెగా మిగిలే ఒక జనాభా లెక్కవి. వేషాన్ని మారుస్తూ, నిజాల్ని తారుస్తూ, అబద్ధాల్ని నిజాలుగా భ్రమిస్తూ, భ్రమింపజేస్తూ, భ్రమను చరిత్రగా పఠిస్తూ, స్మరిస్తూ ప్రమాణంగా మలుస్తున్న కాలంలో వెక్కి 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 పడే ఓ వెక్కిరింతవి. అంతే, నువ్వొక విలోమానివి. మనుషులురా మనుషులు. మనం అన్నం గురించి మాట్లాడడం లేదు, మనం గింజల గురించి మాట్లాడడం లేదు, అన్నం, కూరలు, రుచులు వాటి గురించే చెబుతున్నాం. శ్రమ, కష్టం, ఆకలి, కన్నీళ్ల గురించి మనం వేదనే పడడం లేదు. వెలుతురు గురించి అసలు మాట్లాడడం లేదు, అంతా చీకటి గురించే మాట్లాడుతున్నాం. స్వరం లేని వాళ్ళు, స్వేచ్ఛ అంటే తెలియని వాళ్ళు, చీము నెత్తురు కలగలిసిన గాయాల్లాంటి వాళ్ళు, ఇళ్ల ముందు విరిగిన అరుగుల్లా మారిన వాళ్ళు, అర్ధరాత్రి శరీరాన్ని ఆకలికి అప్పగించేవాళ్ళు, జుమ్మేరాతు బజారులోనో పురాణా పూల్లోనో మీదనో విరిగిన వస్తువుల మధ్య ఆకలిని అమ్ముకుంటున్న వాళ్ళు, పడిలేస్తున్న వాళ్ళు, వాళ్ళు మనుషులురా మనుషులు.
హోటళ్ల ముందు విదిల్చే అన్నం మెతుకుల కోసం పొట్టల్ని కళ్ళుగా చేసుకొని కూర్చున్న వాళ్ళు మనుషులురా, వాళ్ళు మనుషులే. జరిగేదంతా బాహాటం, తేట తెల్లం. దొంగల్లా జొరబడి చెమటోడ్చి దాచుకున్న మన మనుషుల్ని విడదీసి నాలుగు మాటలు వాళ్లపై గుమ్మరించి రచ్చగొట్టి ఎత్తుకుపోయే ఎత్తుల్ని ఇవాళ అందరము చూస్తున్నాం, భరిస్తున్నాం. ఈ ఉనికి అంతా నటన, ఈ మాటలన్నీ అబద్ధం, ఈ ప్రదర్శనలు కట్టుకథలోని కల్పిత దృశ్యాలు, వీరు చెబుతున్న చరిత్ర కనికట్టు మాయ. ఈ రాకపోకలు నిచ్చెన మెట్లు, వీరి మాటలు కాలుష్య కేంద్రాలు. ఇప్పుడు పౌరసత్వం సమస్య కానే కాదు, మనుషుల్ని ఎలా చూస్తున్నారనేదే చర్చంతా. ఆకలి గురించి కాదు, ఆ అన్నాన్ని ఎలా తింటున్నామనే బాధంతా. చీము గురించి కాదు, దేహం అంతా అదే అవుతున్నందుకు అసహ్యం. అక్షరం తలవంపుల గురించి కాదు, దాన్ని అవసరానికి ఎలా టిష్యూ పేపర్లా వాడుకుంటున్నామనే బాధ. వస్తువులు కాదు మనుషులురా మనుషులు, వస్తువులు కాదు మనుషులురా మనుషులు, మనసున్న మనుషులు, మాయలు తెలియని మట్టి లాంటి మనుషులు, కొంచెం ప్రేమిస్తే పొంగిపోయే మనుషులు పగిలిపోతారెప్పుడో. Handle with care, handle with care, handle with care. Thank you.